శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ప్రేక్షక మహాశయులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ 2025 జనవరి నుండి డిసెంబరు 31వ తారీఖు వరకు కూడా, అంటే ఈ సంవత్సరం అంతా కూడా 2025 సంవత్సరం అంతా కూడా ద్వాదశ రాసుల వాళ్లకు, 12 రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది ఏమిటి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు నేను తెలియజేస్తున్నాను. అయితే ఉగాది పండుగ నుండి కదా మనము తెలుసుకోవాల్సింది, ముందే ఎందుకు చెబుతున్నారు అనేటువంటి ఆలోచన అందరికీ రావచ్చు, సహజమే. అయితే మనకు క్యాలెండర్ వాడుతున్నాము కదా, అది కూడా మనకు ప్రామాణికముగా ఒకటి తీసుకుంటున్నాము కదా. జనవరి అనేటప్పటికీ కొత్త సంవత్సరము, సంక్రాంతి పండుగ, పండుగ తర్వాత ఎలా ఉంటుంది ఏమిటి, ఇవన్నీ కూడా ఉండబోతున్నాయి. అందువలన ఈ కొత్త సంవత్సరం అంతా కూడా ఎలా ఉండబోతుంది ఏమిటి, 12 రాసుల వాళ్లకు కూడా ఒకరొకరికి ఎలా ఉండబోతుంది ఏమిటి అనేటువంటిది పరిపూర్ణముగా తెలియజేస్తూ ఉన్నాను. మామూలుగా ఇంకా విశేషమైనటువంటి ఫలితాలు సాధించుకోవాలి, మనకు మేలు జరగాలి అనేటువంటిది ప్రతి వాళ్లకు కూడా ఉంటుంది, సహజమే కదా. అంటే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాలనైతే పరిశీలన చేసుకోవాలి. రాసుల ప్రకారముగా నేను చెప్తాను. చెప్పినప్పుడు ఎవరు ఏ లగ్నములో పుట్టారు ఏమిటి, ఆ లగ్నాన్ని బట్టి మిగతా వాళ్ళ యొక్క జీవితం, వాళ్ళ వాళ్ళ యొక్క జీవితం ఎలా ఉండబోతుంది అనేటువంటి అంశము చూసుకోవాలి. అది నేను ప్రతిసారి తెలియజేస్తున్నాను. ఎందుకు ఆ మాట చెప్తున్నాను అంటే ఏ లగ్నములో పుట్టారో చూసుకుంటే కదా తెలిసేది. కాబట్టి రాసులు అందరివి ఒకటే రకంగా ఉండొచ్చు, కానీ కొంతమందికి బాగుంటుంది, కొంతమందికి బాగుండదు. మరి ఈ రాశి వాళ్ళందరికీ బాగుండాలి కదా గురువుగారు, మరి వాళ్ళకి అలా ఉంది మాకు ఇలా ఉంది అనేటువంటి మాట వస్తుంది. అందుకనే వాళ్ళ లగ్నము వేరు, మీ లగ్నము వేరు ఉంటుంది. అందుకోసమని లగ్నము ఏమిటి, ఏం సంగతి అనేటువంటి ఆలోచన కూడా మీరు చూసుకోవాలి. ఏది ఏమైనా ఈ 2025 సంవత్సరము ఇంకా మీకు మెరుగైనటువంటి ఫలితాలు, బాగా మేలు జరగాలి అంటే ఉగాది పండుగ నాడు పరిహారాలు అవి ఏమిటి ఏమి సంగతి అని తెలియజేస్తాం. ఇంకా కొన్ని కీలకమైన విషయాలు అప్పుడు చెబుతాం. అయితే ఇప్పుడు ముఖ్యంగా అసలు ఎలా ఉండబోతుంది, ఎవరికి ఎలా ఉంటుంది అని తెలిస్తే దాన్ని తగు జాగ్రత్తలు తీసుకుంటారు అందరూ కూడా అనేటువంటి ప్రామాణికతతో చెప్పేటువంటి విధానము కాబట్టి, అంతేకాకుండా అందరికీ కలిసి ఒకటే పరిహారం ఉంటుంది ఎప్పుడూ కూడా. పరిహారం ఏమిటి అంటే మీరు ఏ రాశి వాళ్ళైనా సరే 12 రాసుల వాళ్ళు కూడా ఎవరైతే ఈ సంవత్సరము గోవును ఎక్కువగా సేవిస్తారో, గోవుకు గ్రాసమది ఇస్తారో, అలాగే గోవుకు కాస్త ఈ ఆకుకూరలు లాంటివి పెట్టడము అవి చేస్తారో వాళ్లకు మేలు కలుగుతుంది. అంతేకాకుండా గణపతికి విశేషముగా, గణపతి ఎక్కడ దేవాలయములో ఉండినా గణపతికి విశేషముగా పసపు నీళ్లతో ఎవరైతే ఎక్కువగా అభిషేకము చేస్తారో వాళ్లకు చాలా మేలు జరుగుతుంది. అంతేకాకుండా ఆంజనేయ స్వామికి ఎవరైతే ఆంజనేయ స్వామికి ఆకు పూజలు ఎక్కువగా విపరీతముగా చేయిస్తారో వాళ్లకు అత్యంత మేలు జరిగేదానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి ఈ సంవత్సరము అని నేను తెలియజేస్తున్నాను. అన్ని రాసుల వాళ్ళు అందరూ కూడా చేసుకోవాల్సినటువంటి పరిహారం ఇది, ఒకరు మాత్రమే అని కాదు. వ్యక్తిగతంగా పరిహారాలు చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళవి నేను తర్వాత తెలియజేస్తాను. ఉగాది పండుగ నాడు అందరికీ తెలియజేయడం జరుగుతుంది. అంతవరకు ఈ 2025 జనవరి నుండి డిసెంబర్ వరకు ఎలా ఉండబోతుంది అనే దాని గురించి ఇప్పుడు మనము తెలియజేస్తాను, మీరు వినండి. వృశ్చిక రాశి వారికి ఈ 2025 ఎలా ఉంది అంటే కొంతవరకు బాగుంది అని చెప్పాలి, కానీ కొంత అటు ఇటు ఫలితాలుగా ఉంటాయి గాక. నరదృష్టి అనేటువంటిది చాలా ఉంటుంది. అలాగే శత్రుత్వం అనేటువంటిది కూడా పెరుగుతుంది. ఈర్ష్య ద్వేషాలు అనేటువంటివి ఉండబోతున్నాయి మీ మీద. మీరు మాట్లాడేటప్పుడు ఎవరితో మాట్లాడినా కొంచెము జాగ్రత్తగా మాట్లాడాలి. కుటుంబ సమస్యలు అనేటువంటివి కూడా పెరుగుతాయి. దేహ సమస్యలు, శారీరకమైనటువంటి కష్టము కాబట్టి శరీరానికి అలసట, నరాలకు సంబంధించినటువంటి బాధ ఇట్లాంటివి ఏమైనా ఉండవచ్చునుగాక. గవర్నమెంట్లో ఉన్న వాళ్లకు కొన్ని ఇబ్బందులు కలగవచ్చు. ఎందుకంటే గతంలో చేసినటువంటివి కొన్ని ఇబ్బందులు కలిగే పరిస్థితి ఉన్నది. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకు యోగవంతముగా ఉన్నది, బాగుంటుంది గాక. డాక్టర్లకు కొంచెము మధ్యమముగా ఉంటున్నది. అలాగే వ్యాపారస్తులకు, వ్యాపారము చేసుకునేటువంటి వాళ్లకు పర్వాలేదు, కొంతవరకు లాభముగా ఉంటుంది. ఉద్యోగస్తులకు చిన్నపాటి ఇబ్బందులు అనేటువంటివి ఉంటాయి, కానీ నెగ్గుకొస్తారుగాక. అలాగే విద్యార్థిని విద్యార్థులు బాగా శ్రమపడి చదవాల్సినటువంటి ఇది ఉంటుంది, యోగదాయకముగా ఉంది. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు వెళ్ళవచ్చునుగాక. సినీ రాజకీయ రంగాల వాళ్లకు అధిక శ్రమ అనేటువంటిది ఉంటుంది. తద్వారా జీవితము బాగుపరుచుకునేటువంటిది కూడా మీ చేతుల్లోనే ఉండబోతున్నది. ఇది వృశ్చిక రాశి వాళ్ళ యొక్క ఈ విధి విధానము. ఏది ఏమైనా మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకోండి.
మేలు జరుగుతుంది. జయోస్తు. కుటుంబ సమస్యలు అనేటువంటివి ఉంటాయి. సంఘములో కాస్త ఇన్నాళ్ళ నుంచి పెట్టుకున్నటువంటి పేరు కాస్త కొంచెము చెడ్డ పేరుగా రావటం లాంటివి ఏమైనా రావచ్చునేమో, ఒక అపవాదు లాంటిది మీ మీద పడేటువంటి అవకాశం ఉన్నది. జాగ్రత్త. కేసులు ఉన్నా సంఘములో ఏదైనా కొంత ఇబ్బంది కలగవచ్చును. కేసులు ఇబ్బందులు ఇలాంటివి ఉన్నా మీ వాక్ చాతుర్యముతో మనోనిబ్బరముతో విజయము సాధించేటువంటి విధానాలు కూడా ఉన్నాయి. గృహం కావాలి అనుకునేటువంటి వాళ్లకు గృహయోగం ఉన్నది. వివాహము కావాలనుకునేటువంటి వాళ్లకు వివాహయోగము, ఉద్యోగం కావాలనుకునేటువంటి వాళ్లకు ఉద్యోగం వస్తుంది. సంతానము కావాలనుకునేటువంటి వాళ్లకు సంతానము కలుగుతుంది. సంతానముకు ఏదైనా ఇబ్బందులు ఉంటే సంతానానికి మేలు జరిగే అవకాశము కూడా ఉన్నది. స్త్రీలకు విశేషముగా యోగదాయకముగా అద్భుతముగా ఉంటుందిగాక ఈ ధనుసు రాశి వాడు.